కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణమండపం వద్ద నుండి విజయవాడలో ఈరోజు సాయంత్రం 4 గంటలకు రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసేందుకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి కొత్త వెంకటేశ్వరరావు జగ్గంపేటకు చెందిన ఆర్యవైశ్య ప్రముఖులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులతో కలిసి బయలుదేరి వెళ్లారు. ముందుగా పొట్టి శ్రీరాములు, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ, నన్ను రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, ఎమ్మెల్యే టీడీపీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూకి, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఆర్యవైశ్య కులంలో అనేక మంది పేదవారు కూడా ఉన్నారని, వారిని గుర్తించి వారిని ఆదుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో దారా శ్రీనివాస్, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చిత్రపు బాబు, బొండ వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మీకే పెట్టమన్నారా? ఒకరికే పెట్టమన్నారా? అబ్బా, నేను ఎక్కడ తినేస్తానండి.
వాసవి, జై జై వాసవి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో, అలాగే వారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా ఎన్నికయ్యారు. అలాగే తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులైనటువంటి యువ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి వారి ఆశీస్సులతో నాకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైనందుకు ముందుగా వారికి నా అభినందనలు తెలుపుతున్నాం. మరి మా జగ్గంపేట గ్రామంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు సహకారంతో మరి మీ అందరూ కూడా ఈరోజు బయలుదేరి వెళ్తున్నాం. వారికి నేను సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి వేడుకునేది ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు నెహ్రూ గారికి, మా వైశ్య జాతిలో కూడా చాలామంది పేద వాళ్ళు ఉన్నారు. వారికి మరి కుట్టు మిషన్లు అవనండి, కిరాణా షాపులు అవనండి, ఫ్యాన్సీ షాపులు అవనండి, మరి కార్పొరేషన్ ద్వారా సంఘం నిధులు ఇచ్చి మాలోన పేద వైశ్య కుటుంబాన్ని కూడా వేదుకోవాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి స్థానిక శాసనసభ్యులు నెహ్రూ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
మీరు ఎందుకు వెళ్తున్నారు చెప్పలేదు ఎందుకని?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా ఈరోజు మరి ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నాం. మరి మా జగ్గంపేట ఆర్యవైశ్య సంఘ సభ్యులు కూడా అందరూ కూడా సహకరించి, మరి జగ్గంపేట ఆర్యవైశ్య సంఘ సభ్యులు అందరికీ కూడా నేను పేరు పేరున వారందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై వాసవి! వాసవి జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి!
ఏయ్, దండ అది దండ ఎదరు.
మొత్తం చెప్పండి రండి. ఉన్నారు ఉన్నారు.
కిట్లు ఇచ్చి ఎవడో తిట్లు వాళ్ళకి.